వాడిని చూపించండి, నా ముంగట చంపండి, మా ముందు చంపండి, టీవీలో అందరి ముందు చంపండి, అదే డిమాండ్ చేసేది.
మొన్న కూకట్పల్లిలో జరిగిన సహస్ర కేసు గురించి మీ అందరికీ తెలుసు. సహస్ర లాంటి ఘోరమైన కేసు ఒక తల్లికి ఏ కుటుంబానికి జరగకూడదు అని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ ఈ కల్ప్రిట్ని హ్యాంగ్ చేయాలి అని ఒక వాయిస్ బాగా వినబడుతుంది. బేసిక్గా ఒక గట్టి డిమాండ్ ఉంది. సో ఈరోజు నా వీడియోలో దానిపైన మాట్లాడతాను. మన ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నాకు కూడా ఒక మోటివేషన్ వస్తుంది. సో నేను కూడా నా వీడియోస్ని ఇంకా స్పీడప్ చేయగలుగుతాను. పదకొండేళ్ల సహస్ర అనే అమ్మాయిని అతి కిరాతకంగా ఇరవై సార్లు పొడిచి మరీ చంపాడు. ఇంటికి తాళం వేసింది, సీసీటీవీ ఫుటేజ్లో ఏ రికార్డింగ్ లేదు, అండ్ ఆల్సో I witness అయితే ఎవ్వరూ లేరనే చెప్పొచ్చు ఈ కేసులో. తర్వాత బయటకు వచ్చిన విషయం ఏంటంటే అక్యూజ్డ్ ఒక fourteen year old neighbour boy అని బయటకు వచ్చింది. తన మోటివ్ కనుక మనం చూసుకుంటే theft and obsession with the crime thrillers, అంటే ఈ క్రైమ్ థ్రిల్లర్స్ అన్ని చూసి అలా చెయ్యాలి అని ఒక మైండ్ సెట్ ఉన్న వ్యక్తి. మనం ఈ కేసులో క్లూస్ కనుక చూసుకుంటే ఆ తర్వాత దొరికిన క్లూజ్ మిషన్ డన్ అని ప్లాన్ చేసుకుని అండ్ ఒక పేపర్ మీద రాసుకోవడం, బ్లడ్ ట్రేసెస్ని క్లీన్ చేయడం, నైఫ్ని దాచిపెట్టడం, ఇవన్నీ మీరు కూడా న్యూస్ ఛానల్స్లో చూసే ఉంటారు. ఈ కేసులో మెయిన్ ఏంటంటే క్రైమ్ జరిగిన ఫోర్ డేస్ వరకు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర చెప్పడానికైతే ఏం లేదు. ఎందుకంటే తను చాలా నీట్గా బ్లడ్ని క్లీన్ చేశాడు, క్లోత్స్ కూడా చేంజ్ చేసుకున్నాడు. కానీ ఒక నోట్బుక్, ఒక ఫారెన్సిక్ సపోర్ట్ అండ్ ఒక కన్ఫెషన్ వల్ల నిజం బయటకు వచ్చింది. సో ఇప్పుడు నేను సహస్ర క్రైమ్ స్టోరీ విషయంలో డీప్గా మాట్లాడడానికి అయితే ఏం లేదు, బట్ ఇలాంటి సిమిలర్ కేసు గురించి అండ్ ఆల్సో లా గురించి డిస్కస్ చేస్తాను. నైన్టీన్ నైన్టీ వన్ అంటే almost thirty four years back బెంగళూరులో ఒక చాలా రిచ్ అండ్ రాయల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఉమెన్ షాక్రీ ఖలీలి
ये केस उन्नीस सौ इक्यानवे में रिपोर्ट हुआ था। अशोक नगर पुलिस स्टेशन में वुमेन मिसिंग कंप्लेंट था वहाँ।
సడన్ గా డిసపీర్ అయిపోతుంది. అందరూ అనుకుంటారు ఫారిన్ ట్రిప్కి వెళ్ళిపోయిందా, లేదంటే వేరే కంట్రీలో సెటిల్ అయిందా, ఇలా రకరకాల ఊహాగానాలు ఉండేవి. అండ్ వాళ్ళ ఫ్యామిలీలో కూడా ఒక కన్ఫ్యూజన్ ఉండేది. తనకి సెకండ్ హస్బెండ్ అయిన స్వామి శ్రద్ధానంద తన హౌస్ బ్యాక్ యార్డ్లో ఒక వుడెన్ బాక్స్ని రెడీ చేసి షాక్రీ ఖలీలిని బతుకుండగానే భూమిలో బరీ చేస్తాడు. ఎస్, మీరు విన్నది నిజమే, బతికుండగానే భూమిలో కప్పెట్టేస్తాడు. అలా జరిగిన త్రీ ఇయర్స్ వరకు ఏమీ దొరకలేదు. No clue, no body, no noise. Swami Shraddhananda మాత్రమే కామ్గా ఆవిడ ప్రాపర్టీ, ఆవిడ మనీని, అలాగే ఆవిడ ఇచ్చిన పవర్ ఆఫ్ అటానమీ ద్వారా వచ్చిన ఆస్తిని ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. నైన్టీన్ నైన్టీ ఫోర్లో పోలీస్ ఇన్వెస్టిగేషన్ తర్వాత ఏమీ దొరకవు ఇనీషియల్గా.
The initial inquiry didn't uh, reveal anything.
Because there was no evidence. The case was dead.
తర్వాత వచ్చిన జ్యుడిషియల్ ఆర్డర్ ద్వారా క్రైమ్ బ్రాంచ్ వాళ్ళు టేకప్ చేస్తారు ఈ కేసుని. అప్పుడు వాళ్ళకు ఒక టిప్పు దొరుకుతుంది అనమాట. ఒక కన్ఫెషన్తో గార్డెన్ని డిగ్ చేయడం అని స్టార్ట్ చేస్తారు. ఒక వుడెన్ బాక్స్లో స్కల్, జ్యువెలరీ, ఒక స్కెలిటన్ మాత్రమే దొరుకుతాయి. He basically buried her inside their own home garden. No one heard a scream or no one suspected anything suspicious. Trial మరియు హైకోర్ట్స్లో ఇనీషియల్గా డెత్ సెంటెన్స్ ఇచ్చారు. కానీ ఆ తర్వాత ఇంకా పైన కోర్ట్ అంటే సుప్రీం కోర్ట్ జడ్జ్మెంట్లో life time imprisonment till death కి కన్వర్ట్ చేశారు. ఆ టైంలో అంటే నైన్టీన్ నైన్టీ వన్లో ఇన్సిడెంట్ చాలా హాట్ టాపిక్. ఎందుకంటే షాకరీ ఖలీలి ఫస్ట్ హస్బెండ్తో ఫోర్ బ్యూటిఫుల్ చిల్డ్రన్ కూడా ఉన్నారు.
Four beautiful daughters.
Saba the
అండ్ ఆల్సో వాళ్ళందరూ అమ్మాయిలే. స్వామి శ్రద్ధానందతో పరిచయం ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళ హస్బెండ్ని వదిలేసి ఈ ఫ్రాడ్ క్యాండిడేట్ ఎవడైతే ఈ స్వామీజీ ఉన్నాడో వాడిని పెళ్లి చేసుకుంటుంది. సో లాస్ట్కి తన లైఫ్ అలా తన ఓన్ హౌస్లోనే ఎండ్ అయిపోతుంది. పాపం వీళ్ళ లవ్ స్టోరీలో లవ్, గ్రీడ్, బిట్రయల్ ఇలా అన్ని విషయాలు మిక్స్ చేసి ఒక చాలా పెద్ద బ్రూటల్ మర్డర్ ఇది. సో నేనేమంటానంటే ఇలాంటి పెద్ద క్రైమ్లో కూడా త్రీ ఇయర్స్ తర్వాతే నిజం బయటకు వచ్చింది. మరి రీసెంట్ క్రైమ్స్లో మనం ఇన్స్టెంట్ జస్టిస్ ఎక్స్పెక్ట్ చేయడం కరెక్ట్ అంటారా? ఇండియాలో ఒక రాజ కుటుంబం ఫ్యామిలీలో పుట్టిన షాక్రే ఖలీలిని తన హస్బెండే చంపాడు.
Multi millionaire.
Granddaughter of the Diwan of Mysore.
Three years వరకు నో ఎవిడెన్స్, నో డౌట్స్. కానీ కన్ఫెషన్ తర్వాత కోర్టు దగ్గరికి ఫారెన్సిక్ అండ్ ఫ్యాక్ట్స్ చూశాక అప్పుడు ఈ కేసులో ఫైనల్గా కన్విక్షన్ జరిగింది.
Think I have seen height of uh, cruelty on an innocent woman. From
ఈ రెండు కేసెస్లో కూడా మనం చూసుకుంటే ఇనిషియల్గా ఏమీ దొరకలేదు, కానీ motive, confession, forensic evidences and then circumstantial evidences వల్ల నిజం బయటకు రాగలిగింది. సహస్ర కేసులో పబ్లిక్ మొత్తం ఒక ఫైర్లో ఉంది, మైనర్ని హ్యాంగ్ చేయాలి అని. కానీ షాక్రీ ఖలీలీని చంపిన forty five year old accused ఎవడైతే ఉన్నాడో వాడిని హ్యాంగ్ ఏమీ చేయలేదు, లైఫ్ ఇంప్రిజన్మెంట్ మాత్రమే ఇచ్చారు. మరి ఇప్పుడు మనం అలా చూసుకుంటే ఒక అడల్ట్కి ఏమో లైఫ్ సెంటెన్స్, కానీ ఒక మైనర్కి ఏమో డెత్ సెంటెన్సా? సో ఈ రెండు కేసెస్ విన్నప్పుడు మీకేమనిపిస్తుందో నాకు కిందున్న కమెంట్ బాక్స్లో ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు తనకి ఏ పనిష్మెంట్ ఇద్దామన్నా తను ఒక మైనర్ అయిపోయాడు. ఇండియన్ లా ప్రకారం జువెనైల్ జస్టిస్ అంటారు. Care and Protection of Children Act two thousand ఫిఫ్టీన్లో సెక్షన్ ట్వంటీ వన్లో చెప్పడం జరిగింది ఏమని, మైనర్ అంటే ఎయిటీన్ ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళు క్రైమ్ చేసినా సరే వాళ్ళకి డెత్ పెనాల్టీ కానీ లైఫ్ ఇంప్రిజన్మెంట్ కానీ ఇవ్వకూడదు అని క్లియర్గా చెప్పారు. అంటే ఒక్క మాటలో చెప్పాలి అంటే ఒక మైనర్ని హ్యాంగ్ చేయడం ఇండియన్ లాకి డైరెక్ట్గా విరుద్ధం. అందుకే సహస్ర కేసులో అక్యూజ్డ్ విషయంలో జువెనైల్ ప్రాసెసే ఫాలో అవుతున్నారు. అందుకే ఈ ఫోర్టీన్ ఇయర్స్ ఓల్డ్ బాయ్ని హ్యాంగ్ చేయడం అనే కాన్సెప్ట్ లాలో మాత్రం లేదు. ఒకవేళ శిక్ష పడినా లా ప్రకారం త్రీ ఇయర్స్ వరకు పడచ్చు, అంటే జైల్లో పెట్టచ్చు బేసిక్గా. ఒకవేళ ప్రాసిక్యూషన్ సైడ్ వాళ్ళు లాలో లూప్ హోల్స్ వాడి అబ్బాయి మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టినా బై ఛాన్స్ దానికి కూడా ఒక స్ట్రాంగ్ ఎవిడెన్స్ ఉండాలి, లేదంటే ఆ కేసు నిలబడదు. కొన్నిసార్లు ఎవిడెన్సెస్ లేకపోయినా లా సిస్టంలో ప్రాసెస్ ఏదైతే ఉంటుందో అది చాలా డీప్గా ఉంటుంది. సహస్ర కేసులో అందరికీ ఒక పెయిన్ అయితే ఉంది, ఎందుకంటే చాలా రీసెంట్గా జరిగింది కాబట్టి. కానీ అదే షాక్రీ ఖలీలి కేసులో ఏకంగా త్రీ ఇయర్స్ తర్వాతే నిజం బయటకు వచ్చింది. రెండు కేసెస్లో కూడా సైలెంట్గా మర్డర్ జరిగింది, కానీ జస్టిస్ కొంచెం డిలే అయినా జరుగుతుంది. ఈ వీడియోలో నేను మాట్లాడిన రెండు కేసెస్ పైన మీ స్టాండ్ ఏంటో నాకు ఖచ్చితంగా కిందున్న కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.